హాయ్ అండి, ఈరోజు గవర్నమెంట్ ఇచ్చిన స్థలం కాడికి వచ్చాం. ఎట్లా ఉందో చూసుకోవాలని మేము రాక 2 సంవత్సరాలు అయింది. అందరు బేస్మాటాలు వేసుకున్నారు, ఇల్లు కట్టారు. మేమైతే కాలనీకి ఏం పెట్టుకోలేదు. ఈ సంవత్సరం ఇస్తా ఉంటున్నారు కాబట్టి వచ్చి చూసుకోదామని వచ్చాం. ఇదే మాకు ఇచ్చిన ఫ్లాట్. అది కట్టిన ఇల్లు అట్లా వస్తున్నాయండి చూడండి ఇల్లు. మేమైతే ఆలోచన చేసి మనం ఎక్కడ స్థలం కొనలేమని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఊరికి 5 కిలోమీటర్ల దూరము. ఇటు చూస్తే అందరు ఇల్లు కట్టేసుకున్నారు, కాపురాలు కొంటున్నారు. గవర్నమెంట్ ఇలా ఇచ్చింది వాటర్ పీపాలు మనం నీళ్ళు పట్టుకోవడానికి 2 ఇళ్ళకి ఒకటంట వాటర్ సప్లై చేస్తారు వాళ్ళు. కట్టిన ఇల్లు చూసారా? ఇది ఇటు పక్క అటు చూడండి, ఇలా ఉంటుందండి బేస్మెంట్ వేస్తే. ఇంకా బేస్మెంట్ అయితే వేయలేదు. ఇది ఇట్లా ఉంటుంది బేస్మెంట్ వేస్తే. నాకేం అర్థమవుతుందంటే ఇప్పుడు మనం స్థలం కొని ఇల్లు కట్టాలంటే అయ్యే పని కాదు. లాస్ట్కి గవర్నమెంట్ ఇచ్చిన స్థలంలో వాళ్ళు డబ్బులు కనిస్తే ఇల్లు కట్టాలని ప్లాన్లో ఉన్నా నేను. ఈ సంవత్సరం దేవుడి దయ వల్ల అంతా కుదిరి యూట్యూబ్ సక్సెస్ అయ్యి గవర్నమెంట్ డబ్బులు శాంక్షన్ చేస్తే ఇదే నా స్థలం, నాకు ఇచ్చే స్థలం చూసిపోదామని వచ్చింది. చాలా రోజులు ఇది ఎట్లుందని. ప్లాట్ నెంబర్ 712. మేము ఆలోచన చేసాము. చూడండి ఇక్కడ ఇల్లు కట్టిన ఇల్లు కూడా అండి. ఇవన్నీ కాపురం ఉంటున్నారు, ఒకరు ఇద్దరు ఇక్కడ ఒకరు ఉంటున్నారు ఈ లైన్లో కాపురం, ఆ లైన్లో కూడా ఉంటున్నారు. ఎంత ఎంతో ఖర్చు ఏమో.
సరేలే, ఎంతైనా కానీ స్థలం కొనే డబ్బులు మిగులుతాయి కదా ముందు. ఇప్పుడు మనం అద్దింట్లో కూడా ఇంతే ఇల్లు ఉండేది, అదేదో సొంత ఇంట్లో ఉండాలి కదా నాన్న.
ఇట్లా వస్తుందండి ఇల్లు చూడండి, కడితే ఇది ఈ కొలతల్లో వస్తుంది. ఇప్పుడు మేము ఉండే ఇల్లు కూడా అట్లా అలాగే ఉంటుంది అనుకుంటా ఇల్లు, ఆ విధంగా ఉంటుంది ఇల్లు.
ఇది ఆల్రెడీ కట్టిన ఇల్లు.
ఇది అది కట్టిన ఇల్లు, కాపురం ఉంటున్నట్టు ఈ ఇల్లు. మన స్థలం అక్కడ ఉంది, ఖాళీ స్థలం కట్టుకోవాలని ఆలోచనలో ఉన్నాం మేము. ఈ సంవత్సరం భగవంతుడి దేవాలు అంతా బాగుంటే ఇల్లు కట్టుకొని ఇక్కడికి వస్తే వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. చూసారు కదా, అంతా కొండలు, బాగా ప్రశాంతం వాతావరణం. అటు పక్క చూస్తే మోడల్ స్కూలు, టౌన్కి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి
ఏది చూపించు, మన స్థలం హద్దు చూపించు, ఎక్కడుండి ఎక్కడ దాకా.
మన స్థలం. మా స్థలం అది ఈ చెట్టు మూసి ఉంది.
ఇట్రా, ఎక్కడ ఇది?
ఇదే ఇక్కడి నుంచి అద్దు, ఇదిగో అది కాదు, ఇది ఆ అద్దు కాంచి
ఇదిగో ఈ రాయి దగ్గర నుండి,
ఇదిగో ఈ రాయి దగ్గర దాకా వాళ్ళు చేసి ఈ మట్టి పోసి దెబ్బ పోసారంటే ఈ లెట్రిన్ ఉంటుంది వాళ్ళు పోసినట్టు, తర్వాత మళ్ళీ దాన్ని పోసుకోలేదు.
అదిగో ఈ రాయి దగ్గర నుంచి మా నాన్న నుంచున్న దాకా. ఇదిగో నాన్న, ఇక్కడ నుండి అక్కడ దాకా కదా.
అక్కడి నుంచి కాదు, ముందుకు రా.
ఇదిగో రాయి,
అది ఈ రాయి దాకా,
ఈ రాయి కాడి నుంచి ఆ ఇంటి అద్దు కాడికి వెనక
ఆ వెనక గోడ దగ్గరకా.
ఆ గోడ కాంచి మళ్ళీ ఇటు.
ఆ అద్దు కాడికి ఇటు ఆ పిల్లల కాడికి.
అదిగో ఈ రాయి కాడ నుంచి ఆ గోడ దాకా, అక్కడ మా నాన్న నుంచున్న దాకా, ఇంతవరకు మా స్థలం.
ఇది ప్రభుత్వం ఇచ్చిన స్థలం అండి మాకు.
చూద్దాం ఆ భగవంతుడి దయ వల్ల, గవర్నమెంట్ దయ వల్ల
భగవంతుడి గవర్నమెంట్ అనుగ్రహిస్తే ఏదో ఇల్లు కట్టుకునే వాళ్ళకి కట్టుకునే అవకాశం ఇస్తామన్నారు. అప్పుడు మేము బేస్మెంట్ వేసుకోలేకపోయాం. అప్పుడు మాకు మా అమ్మకి ఆరోగ్యం బాగలేక అప్పుడు వాళ్ళ కాలనీ శాంక్షన్ అప్పుడు మా అమ్మగారి క్యాన్సర్ అయ్యి మేము అక్కడ ఉన్నాము.
పరిస్థితులు అనుకూలించలే.
అప్పుడేం కట్టుకోలేదు. స్థలం ఉందా లేదో చూసి పోదామని వచ్చాము. మన స్థలం అయితే మన ఖాళీగానే ఉంది.
నేనే రమ్మని చెప్పింది.
మా అమ్మాయి రమ్మంది, మా స్థలం అయితే ఖాళీగానే ఉంది. ఈ సంవత్సరం భగవంతుడి దేవాలయ కాలనీ శాంక్షన్ అయ్యి డబ్బులు కనిస్తే యూట్యూబ్ సక్సెస్ అయితే ఆ కొరవ డబ్బులు యూట్యూబ్ నుంచి మనకి మన వీడియోలు బాగా సక్సెస్ అయ్యి రైజ్ అయ్యి వస్తే ఇక్కడ ఇల్లు కట్టుకుందాం ఆలోచన చేసుకుంటున్నాం. మీ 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 అభిప్రాయం చెప్పండి. టౌన్కి అయితే 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం అయితే. ఇటు అటు దగ్గరలో కొండలు ఉంటాయి. ఎంత ఈ మొత్తం 1400 ప్లాట్లు ఇచ్చారండి అప్పుడు.
చుట్టూ కొండలే ఇంకా.
దగ్గరే మోడల్ స్కూల్
ఇదిగో చుట్టూ కొండలే ఇంకా.
1400 ప్లాట్లు ఇచ్చారు ఇక్కడ. కరెంటు వస్తుంది, వాటర్ వస్తుంది, అన్నీ ఉన్నాయి.
వాటర్ అన్నీ ఉన్నాయి.
వాటర్ గవర్నమెంటే సప్లై చేస్తుంది వాటర్, మనం బోర్ వేసుకునే పని కూడా లేదు.
బోర్ ఖర్చు కూడా మిగిలిద్ది.
ప్రశాంతంగా ఉంటుందని నేను ఆలోచన చేస్తున్నా ఇక్కడ ఇల్లు కట్టుకోవాలని. అదండి మా ఊరి కాడ సింగరాయకొండలో నీళ్ళు అది బాగా రిపేర్ చేస్తాను, 4 లక్షలు అంత అయితే ఖర్చు. అది అట్లా అది ఉంచేస్తే భవిష్యత్తులో ఎప్పుడైనా మా అబ్బాయికి ఉంటుంది. మేము ఉండటానికైతే ఇది నేను పుట్టి పెరిగిన ఊరు ఇది కాబట్టి
ఇక్కడ అంత స్థలం కూడా లేదనిపించుకోకుండా
ఇక్కడ కొద్ది కూడా స్థలం లేదంటే గవర్నమెంట్ ఇచ్చిన స్థలం ఉన్న ఆస్తి అంతా పోగొట్టుకున్నాం. ఇంక ఇక్కడ ఇల్లు కట్టుకోవాలని ఆలోచనలో ఉన్నాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అంతా కాలం అనుకూలిస్తే ఈ సంవత్సరం మొదలు పెడతాం. అది
ముందు నువ్వు నవ్వు, సక్సెస్ అయ్యిద్ది మా. చెప్పు నా విషయం కూడా చెప్పు.
మా ఆవిడ నవ్వి ఓకే అంటేనే సక్సెస్ అయింది. ఎందుకంటే ఎక్కడ కూడా అక్కడ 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 టౌన్ పక్కనంతా పోగొట్టుకుని ఇంత దూరం రావాల్సి వచ్చింది, అన్నీ అమ్మేసుకున్నాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends, bye. Sunday రోజు కదా అని మేము ఒక ప్లాన్ చేసుకున్నాం. మా అమ్మాయి ఓవర్ కలుస్తుంటే నాన్న గవర్నమెంట్ ఇచ్చిన స్థలం ఇల్లు కట్టుకుందాం, గవర్నమెంట్ ఇచ్చిన స్థలం ఇల్లు కట్టుకుందాం అంటే సరే మా అమ్మాయికి చూపిద్దామని 2 సంవత్సరాల తర్వాత వెళ్ళాము. స్థలం కాడికి వెళ్తే మటుకు అక్కడ బాగా పీస్ఫుల్ అంటే ప్రశాంతంగా బాగుంది, అంతా బాగానే ఉంది. కానీ వెళ్ళొచ్చిన తర్వాత మటుకు మా నిర్ణయం మార్చుకున్నాం. ఎందుకు మార్చుకున్నాం అంటే అక్కడి నుంచి టౌన్ నుంచి అక్కడ బాగుంటే 5 కిలోమీటర్ల దూరం అండి. మధ్యలో అన్ని గ్రానైట్ ఫ్యాక్టరీలు, గ్రానైట్ క్వారీలు, దుమ్ము ఒకటే దుమ్ము, ఆ లారీలు పోతా ఎప్పుడు ఇంకా ట్రాఫిక్కే, పెద్ద పెద్ద లారీలు టర్బో లారీలు పోతా, సింగిల్ రోడ్డు, ఒకటే దుమ్ము. ఆ దుమ్ము ధూళి అంతా ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేస్తే ఎంత మట్టి వచ్చిందంటే స్నానం చేస్తే ఇప్పుడు గవాజి కాడ అట్ట పోయేసరికి అంత దుమ్ము వచ్చిందే. మనం రోజు టౌన్లోకి వచ్చి పోవాలంటే టౌన్లోకి వచ్చేసరికి మనకు ఆ దుమ్ము కొట్టుకుని అలసిపోతాం. ఇంకా సాయంత్రం ఇంటికి పోతే పరిస్థితి ఎలా ఉంటుందని ఆలోచన చేశాను నేను.
ఆ మాటకు ముందు నన్ను అరుస్తారు. ఇల్లు కడతానంటే వద్దంటది, దేనికి మొగ్గు చూపదు అని అంటది. నేనేంటంటే ఆలోచన చేసా అంటే మనం చూసాను కాబట్టి ఒకసారి ఆలోచన చేశా. దానికి చెప్తే మా వారు అమ్మాయి అయితే మాత్రం ఇంక అసలు నా మీద ఇద్దరు కలిసి పైన పడతారు. నువ్వు దేనికి అసలు మొగ్గు చూపవు, దేనికి
ఇప్పుడు ఇంతవరకు బాగానే ఉంది నువ్వు చెప్పింది. నేషనల్ హైవే రోడ్డు పక్కన నేరుగా సిమెంట్ రోడ్డు మీద ఇంటికాడ పోయి మా అమ్మ ఇచ్చిన ఇల్లు, ఎటు చూసినా వెనక ముందు సిమెంట్ రోడ్డు, అటు పక్క హైవే రోడ్డు, ఇటు పక్క ఊర్లో రోడ్డు, మధ్యలో పెద్ద సిమెంట్ రోడ్డు, ఇన్నుంటే ఏమొక నచ్చట్లే ఆడ.
నచ్చన ఇప్పుడు
ఇప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే ఆడకు పోయి వచ్చిన తర్వాత మా ఇల్లు సింగరాయకొండలో ఉన్న ఇల్లు మా ఇల్లు జాగ్రత్తగా ఉంచుకుంటే ప్రశాంతంగా ఉంటుందని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే అది పెద్ద స్థలం, ఇది చిన్న స్థలం కదా. ఇది 1.5 సెంటు, అది 6 సెంట్లు. మా అమ్మ
ఇప్పుడు ఆ ఇల్లు నచ్చక కాదు, మా అత్త మాకు ఇచ్చిన ఇల్లు నచ్చక కాదు, ఆడికి పోతే ఆరోగ్యం అంత బాగుండదు, దాన్ని కూడా అర్థం చేసుకోవాలి కదా.
ఆరే
ఆరోగ్యం గురించి ఆలోచన చేస్తున్నాం.
ఇక్కడ
నానా ఇది చూస్తే అదొక ప్యాలెస్ లాగా కనిపిస్తుంది నాకు.
ఇప్పుడు ఇక్కడ దాకా పోయి చూసి మేము ఈ పరిస్థితిని చూస్తే
పైగా దీనికి పెట్టుబడి పెట్టే కానీ దానికి ఒక 2 లక్షలు పెట్టుబడి పెట్టుకునే బొమ్మరిల్లాగా ఉంటాయి.
ఆ ఇంటికి 2 లక్షలు పెట్టుకుంటే బాగా రంగులు వేసుకొని నీట్గా చేసుకోవచ్చు, బొమ్మలు చేసుకోవచ్చు, లోపల ఏసీలు బిగించుకొని రాళ్ళని పరుచుకుంటే అక్కడ వాతావరణం బాగాలేకపోతే ఈ డబ్బులకి అక్కడ లక్షణంగా ఉన్న ఏసీ బిగించుకుంటే హ్యాపీగా ఉండొచ్చు వృద్ధాప్యంలో.
మాకు ఆ నిర్ణయం మార్చుకున్నాం. ఇక్కడ ఈ స్థలం వచ్చిన తర్వాత మా అమ్మగారు ఇచ్చిన ఇల్లే మాకు అంత పెద్ద స్థలము, వెనక పక్క రోడ్డు, ముందు పక్క సిమెంట్ రోడ్డు, మళ్ళీ పెద్ద రోడ్డు పక్కన నేషనల్ హైవే రోడ్డు పక్క హైవే రోడ్డు దిగితే కరెక్ట్గా 200-300 మీటర్ల దూరం పోతే మా ఇల్లు.
రోడ్డు ఎమ్మటే ఇల్లు.
మా ఇంటి పక్కన పెద్ద హైవే రోడ్డుకి ఊర్లో పోయే రోడ్డులో లింక్ రోడ్డు, పెద్ద రోడ్డు.
అక్కడ ప్లేస్ కూడా వీడియో తీసాము. దీంతో కూడా కలిపి పెట్టేస్తాం చూడండి.
ఈ రోజు నేనేంటంటే ఆదివారం కదా, 2 సంవత్సరాలు అయింది పోయి వచ్చి ఒక చూద్దాం, కానీ అక్కడికి పోతే మటుకు బాగా ప్రశాంతంగా ఉంది. అక్కడికి పోయి వచ్చిన తర్వాత కూడా మా ఆలోచన మారింది.
వెళ్ళే దారి బాలా.
అక్కడ పోయే దారి బాగలేదు. అక్కడ ప్లేస్ బానే ఉంది.
అన్నీ సరే రోడ్డు అంటే రేపు వేస్తారు కానీ క్వారీలు మటుకు తీసే కాదుగా, గ్రానైట్ క్వారీలు అటు పక్క ఇటు పక్క రోడ్డు రెండు వైపులు గ్రానైట్ క్వారీలు, పెద్ద పెద్ద లారీలు ఎప్పుడు తిరుగుతుంటాయి.
ఉండటానికి బానే ఉంటది.
చాలా జాగ్రత్తగా పోవాలి డ్రైవింగ్.
అమ్మో! దుమ్ము ఒంటి నిండా దుమ్ము పౌడర్‌లాగా పేరకపోయింది అక్కడికి పోయొచ్చేసరికి.
దుమ్ము. అక్కడ పోయి వచ్చిన తర్వాత నిర్ణయం మారింది. లాలం దొరికిందని గుర్రాన్ని కొంటే లాస్ట్కి ఇబ్బంది అయిద్దని నాకు అర్థమైపోయింది. సరే ఆ తర్వాత లోన్ కాలనీ శాంక్షన్ అయితే ఇల్లు కట్టించి ఉంటాం, ఎట్లుండి ఎట్లా వస్తుందో కట్టించి పెడతాం. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఇప్పుడున్న రోజులు అయితే అక్కడ ఉండలేవు. ఇది ఫ్రెండ్స్.